రోగాలు వస్తే కాపాడేవారని డాక్టర్లు అంటారని, అదే రోగాలు రాకుండా చూసేవాడిని దేవుడు అంటారని, గ్రామాల్లో ఉండే మంచినీటి సహాయకులే దేవుళ్లతో సమానంగా భావించుకొని దృఢ సంకల్పంతో పనిచేయాలని RWS EE Giridhar, deputy EE Sumalatha సూచించారు. గ్రామాల్లో మంచినీటి సహాయకులు mission bhagiratha నీటిని వృధా చేయకుండా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో గత 4 రోజులుగా 24 గ్రామాల మంచినీటి సహాయకుల శిక్షణా తరగతులు ముగిశాయి. శిక్షణ ముగింపు కార్యక్రమంలో పాల్గొని వారు మాట్లాడారు. mission bhagiratha పైప్ లైన్ లీకేజీలు కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గ్రామాల్లో వాటర్ ట్యాంకులను ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేయాలని, ప్రజలు తాగునీటిని పొదుపుగా వాడుకునేలా చూడాలని సూచించారు. సింగిల్ ఫేజ్ మోటార్లు కాలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, గ్రామాల్లో చేతి పంపుల వినియోగంపై ప్రజలకు వివరించాలన్నారు. 4 రోజుల శిక్షణలో భాగంగా మంచినీటి సహాయకులకు పలు అంశాలపై పరీక్షలు నిర్వహించి వారికి సర్టిఫికెట్లను అందజేశారు. కార్యక్రమంలో MPDO Lakshmappa, superintendent Prabhakar Rao, MPO Satyanarayana, mission Bhagiratha AE Narasingarao, శిక్షకుడు సృజన్, మంచినీటి సహాయకులు పాల్గొన్నారు.
కేసింగ్ పైప్ మీద కూర్చోబెడతాం. దీని గురించి తర్వాత చెప్తాను నేను, బోర్ గురించి చెప్తున్నా. అట్లా కూర్చోబెట్టినప్పుడు ఏమవుతుందంటే దాని చుట్టుపక్కల కేసింగ్ పక్కన గ్యాప్ ఉంటుంది, ఉంటుందా? ఎక్కడో జానడో ఉంటుంది చుట్టూ. ఎక్కువ ఈ ఎయిర్ ప్రెషర్ వల్ల పక్క జరిగినటువంటి గడి కొంచెం వెడల్పు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, అందులో వరిగడ్డి కానీ బస్తాలు కానీ ఏదైనా ఒకటి దొక్కుతారు అందులో. తర్వాత ఏం చేస్తాం మనం, దాని మీద ఇది కూర్చోబెట్టి ప్లాట్ఫామ్.